Hello
hello.
Hello sir, నమస్తే సార్.
నమస్తే అండి.
ఒక ఐదు నిమిషాలు మీ ఇక్కడ మాట్లాడాలి, అందుకని ఫోన్ చేస్తాను.
మాట్లాడండి సార్.
అదే సార్, ఇప్పుడు నిన్న సీఎం వీడియోలో ఆ వీడియో చూసాం మేము.
హ్మ్.
అందులో వాళ్ళు వాదించేది ఏంటంటే మాది అంతకన్నా ముందు ఉన్నది బ్రాహ్మీలిపి, బ్రహ్మలిపి అంటారు.
హ్మ్.
అంటే ఫస్ట్లో అక్షరం కనుక్కుంటున్న తర్వాత ఒత్తులు కనుక్కుంటారా సార్? ఒత్తులు కనుక్కున్న తర్వాత అక్షరాలు కనుక్కుంటారు సార్?
మీ ప్రశ్న అద్భుతంగా ఉందండి. మంచి ప్రశ్న వేశారు.
కాదు సార్, వాళ్ళు వాదిస్తూ ఉంటే నాకు అర్థం కాలేదు సార్. ఫస్ట్లో ఉండేది దమ్మలిపిలో మీరు అక్షరాలు చూపిస్తున్నారు సార్, ఆ తర్వాత వాళ్ళు ఒత్తులు ఉండేది బ్రాహ్మీలిపి చూపిస్తున్నారు సార్.
హ్మ్. అదే మీ ప్రశ్న చాలా అద్భుతంగా ఉందండి. నేను అదే చెప్తున్నాను. ఎవరై ఇప్పుడు ఫస్ట్ శబ్దం, రైట్? శబ్దము.
అవును సార్, అవును సార్,
శబ్దం నుండి అక్షరం.
అవును సార్,
ఆ అక్షరాన్ని ఇంకా చక్కగా ఉచ్చరించడానికి ఒత్తులు.
ఒత్తులు సార్. అది నా అది అందుకనే నాకు అర్థం కాలేదు సార్.
అవును సార్.
నేను అంత పెద్దవాడిని కాదు సార్, మీ వీడియోలు చాలా ఫాలో అవుతుంటాను సార్. నీ ఆటో డ్రైవర్ని, నేను దేవుణ్ణి నమ్ముకున్న వాడిని.
హుహుహు. Okay sir.
అందుకనేసి నేను చాలా మీ దగ్గర చాలా నేర్చుకున్నాను నేను.
Okay sir.
మా ఊర్లో కూడా పెద్ద పెద్ద బ్యానర్లు నేను వేస్తాం వేయాలనుకుంటున్నాను సార్. దేవుని గురించి జ్ఞానం తెలుసుకోవాలనేసి నేను బ్యానర్ వేయాల అట ఒక ప్రయత్నం ఉన్నాను సార్ నేను.
సార్.
అందుకని సరే మీ వీడియోలు చూస్తూ ఉంటాను, నేను చాలా నేర్చుకున్నాను సార్. నేను ఒకరిని ఎదిరించి ఎలా మాట్లాడాలి, వాళ్ళు ఆలోచించి ఎలా మాట్లాడాలి అవన్నీ నేర్చుకున్నాను సార్.
హ్మ్. హ్మ్.
కానీ అది అది నాకు అర్థం కాలేదు సార్. అతను కిరణ్ కిరణ్ అస్తనం అనేసి ఒకతను ఉంటారు కదా, అవును, అతను వచ్చి మిమ్మల్ని ఏదో ఒకటి తక్కువ చేయాలి అనేసి ఏదో ఒక ప్రశ్న చేస్తానే ఉంటారు సార్ మీకు అతను.
అవునండి. హ్మ్.
సరే, అది మీకు చెప్పాలని నేను ఒకప్పుడు ట్రై చేసిన, కానీ మీరు అర్థం చేసుకున్నారు సార్. దాన్ని బాగా క్యాచ్ పట్టేసి ఆ తర్వాత కరెక్ట్గా ఆయనకి జవాబు ఇచ్చారు సార్ మీరు.
హ్మ్.
అంటే వాళ్ళది మిమ్మల్ని కాన డెబిట్ చేస్తే వాళ్ళది రైట్ అయిపోతుందని ఆయన ఉద్దేశం సార్ ఆయన.
అవును సార్. నేను అంటే మొదట్లో ఆయన వస్తూ ఉంటే ఆయనకు తెలీదేమో, తెలుసుకోవడానికి ప్రశ్నిస్తున్నాడేమో, లేదా హ్మ్.
చెప్పండి సార్.
ప్రేక్షకులకి ఇంకా కూలంకుషంగా అర్థమయ్యే విధంగా అర్థవంతంగా ప్రశ్నిస్తాడేమో అని నేను అనుకున్నానండి.
అవును సార్, అవును సార్.
కానీ ఆయన వస్తున్న ప్రతిసారి నేనేది మాట్లాడినా కూడా అందులో ఎడ్డమంటే తెడ్డమని, లేకపోతే నేనేదో తప్పు చెప్తున్నానని.
అప్పుడు తప్పు చెప్ చెప్తున్నారా అని దీన్ని నిరూపించేదానికే ట్రై చేస్తూ ఉంటారు సార్ ఆయన.
ఆ! అది ఇప్పుడు ఏ పడితే అది కాగితం తెచ్చి చూపించి ఇదిగోండి ఇది ఇక్కడ నుంచి ఉంది, ఇది ఇక్కడ ఉంది.
మీరు
సార్ ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మీరు మీరు ఆటో కొనాలండి.
అవును సార్, సరే సార్.
ఈ సంవత్సరం నుంచే ఇంట్రెస్ట్ కడతారండి మీరు నెల నెల?
అట్ట అవ్వదు సార్, అట్ట అవ్వదు సార్.
ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ పేపరు, ఆ ప్రాజెక్ట్ పేపరు, జర్నల్ పేపరు ఈ ఈ ఇయరే ఎట్లా పెడతారు సార్ నెట్ దీంట్లో?
అవును సార్. అవును సార్, అది నేను కొనుక్కున్న తర్వాత డ్యూ కడతాను సార్.
ఆ, ఇప్పుడు నేను చూశాను కాబట్టి సరిపోయింది. చూడకుండా ఉంటే నేను అబద్ధం చెప్పినట్టే కదా దాని అర్థం.
అవును సార్. ఇప్పుడు ఆయన పెట్టిన వల్ల మీరు ఫస్ట్లో మాట్లాడేగలిగి ఆయన పెట్టలేదు, స్క్రీన్ ఓపెన్ చేయలేదు.
ఉమ్,
ఆ తర్వాత మీ సరే పెట్టండి చూడదామనే కాడికి పెట్టిన తర్వాత అది క్లియర్ అయింది సార్.
ఉమ్.
సరే, అందుకనే సరే సార్ మీ దగ్గర మాట్లాడదామనేసి ఫోన్ చేసినాను సార్.
అదేనండి, వాళ్ళకి అబద్ధాలు అనేది అది బేసిక్ అన్నమాట.
అవును సార్, అవును సార్,
అబద్ధాలను ప్రచారం చేయడమే ఆ, ధర్మరక్షణ.
అవును సార్.
ఇది వీళ్ళు గట్టిగా నేర్చుకున్నారండి.
సరే,
ఎట్లనైనా సరే అబద్ధాలు చెప్పాలి, ఎట్లనైనా సరే లేనివి ప్రచారం చేయాలి, ఎట్లనైనా సరే మాది లక్షల సంవత్సరాల క్రితం, కోట్ల సంవత్సరాల క్రితం అని చెప్పాలి.
అవును సార్, అవును సార్, అవును సార్, అవును సార్,
అసలు లక్షల కోట్ల సంవత్సరాల క్రితం మానవుడు ఎక్కడున్నాడు సార్?
అవును సార్. అదే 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 చాలా మంచి ప్రశ్న సార్. అది మాకు బాగా యూస్ఫుల్గా ఉంది సార్. అది అంత జ్ఞానం మాకు మీరు నేర్పించింది అందుకే సార్.
ఉమ్,
సార్ ఇప్పుడు అతను సునీల్ అని సునీల్ అని ఒక ఒక అతను చేశారు కదా, అతను కూడా సరే దమ్మలిపిలో ఒత్తు ఉండి ఆహాని చూపిలేదు సార్ అతను.
వచ్చారండి. చూపిలేదుగా. ఇప్పుడు
ఆ చూపిలే, అతను చూపిలే, బ్రాహ్మీ లిపిలో ఉండి ఆహాని చూపించినాడు సార్ అతను.
ఇప్పుడు ఆయన అహ అనే అహ అంటే రెండు చుక్కలు కదండి.
అవును సార్, అవును సార్.
ఆయన చూపించిన దాంట్లోనే మా పక్కన ఒకటే చుక్కు ఉంది. మొదటిగా ఏం చేశాడంటే రెండు చుక్కలు పెట్టుకొని తెచ్చాడండి. రెండు చుక్కలు పెట్టుకొని దాన్ని గ్రీన్ కలర్ లో చూపించాడు జనాలకి.
అవును సార్, చూపించారు సార్, చూసినాం సార్.
ఏది దీని ఒరిజినల్ ఎక్కడుంది చూపించండి, ఒరిజినల్ కాగితాలు ఎక్కడున్నాయి చూపించండి అంటే ఇంకో ఫోటో చూపించాడు కదా.
అవును సార్,
ఆ ఇంకొక ఫోటోలో మా ఏదైతే ఉందో మా పక్కన ఒకటే చుక్క ఉంది, రెండు చుక్కలు లేవు.
అవును సార్, అవును సార్,
ఓరి ఇంత అబద్ధికులు అంటారా మీరు అనుకున్నాను నేను.
అవును సార్. అంటే వాళ్ళు వాదిచ్చేస్తారు సార్, ఎట్టైనా గెలిచేయాలనేసి ఒక వాదన పెట్టుకొని వాదిచ్చేస్తారు సార్ వాళ్ళు.
ఆ ఇంకోటి ఏంటంటే అవతల వాడిని రెచ్చగొట్టాలి. ఇప్పుడు నన్ను నన్ను రెచ్చగొట్టాలండి, ఏదో ఒక మాట అనేసి నన్ను రెచ్చగొట్టాలి.
అవును సార్, అవును సార్. ఇంకొక ఇంకొక అతను
నేను నేను కోప్పడి విసుక్కున్నాను అనుకోండి, అప్పుడు చూసారా ఇదిగో ఇదే ప్రేమ మతం వీళ్ళది, ఇదిగో చూసారా, ఇగో ఇది వీళ్ళు ఇట్లాంటి వాళ్ళు, ఇదిగో చూసారా వీళ్ళకి పేషెన్స్ లేదు, మనం ప్రశ్నిస్తుంటే వీళ్ళకి భయప భయప వీళ్ళు మనకు భయపడ్డారు, ఇదిగో వీళ్ళు భయపడుతున్నారు, ఇలాంటి క్రియేట్ చేయడానికి వాళ్ళు కావాలని మనల్ని రెచ్చగొట్టడానికి వస్తారు.
అవును సార్,
వాళ్ళు ఎంతైతే పేషెన్స్ చూపిస్తున్నారో దానికి పదింతలు ఎక్కువగా పేషెన్స్ మనం చూపించి మన పాయింట్ మీద మనం నిలబడ్డాం అనుకోండి, ఎవ్వడు మనల్ని గెలవలేడు సార్.
అవును సార్, సరే, అవును సార్.
సార్ అంత నాలెడ్జ్ మాకు లేదు కానీ మీ కాడ నుంచి మేము నేర్చుకుంటున్నాం. మా గురువు లాంటి వారు. కానీ కొన్ని కొన్ని విషయాలు మంచి విషయాలు నేర్చుకుంటున్నాం సార్ మీ వీడియోలు చూసి.
చాలా మంచిదండి. అంటే మీరు ఫోన్ చేయడం, మీరు నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వటం, పైగా ఇంకా వీడియోలో జరిగిన ఆ డిస్కషన్ గురించి ఊటంకిస్తూ మీరు వాటి గురించి మాట్లాడడం చాలా గొప్ప విషయం అండి.
సరే సార్.
బాగా చూడటమే కాకుండా గుర్తు కూడా ఉంచుకుంటున్నారు మీరు విషయాల్ని.
అవును సార్.
అంటే నేను ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఈ విషయాలన్నీ కూడా మీరు మీదాకే ఉంచుకోకుండా మీ చుట్టుపక్కల మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి.
అంత మీ కాడ సరే సార్ చెప్తున్నాను సార్ అది సార్.
ఎందుకంటే ఇంత ప్రయాసపడి ఇండాలజీ క్లాసులు ఒక ఒక ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి, దాని తర్వాత ఒకటి, పూర్వకాలంలో ఏం జరిగింది దగ్గర నుండి వర్తమాన కాలం దాకా కూడా నేను ఏం జరిగిందో చెప్తా లైన్గా.
సరే సార్. అవును సార్. అవును సార్.
ఇవి మీ దాకే ఉంచుకోకుండా మీ చుట్టుపక్కల వాళ్ళకు కూడా చెప్పండి, తెలియజేయండి. పాపం మన భారతదేశ వాస్తవ్యులని ఈ ఆర్య బ్రాహ్మణ మనుభావజాలం కలిగిన వారు మోసం చేశారు సార్ పాపం.
అవును సార్. అవును సార్.
హిందువులు నిజంగా చాలా భక్తిపరులు, చాలా మంచోళ్ళు కూడా సార్.
సార్ అవును సార్.
కానీ ఈ ఆర్య బ్రాహ్మణ మనుభావజాలం కలిగిన వాళ్ళు అసలు సిసలైన దేవుణ్ణి దేవుణ్ణి పరిచయం చేయలేదు సార్ వాళ్ళకి.
అవును సార్. సార్
మరి వా- వాళ్ళ గ్రంథాల గురించి ఇప్పుడు ప్రశ్నిస్తుంటేనేమో మనిషి అనేవాడు ఈ భూమి మీద మనుగడ లేనప్పుడు రామాయణం జరిగిందని చెప్పారు చూడండి.
అవును సార్.
అబ్బా, హ్యాట్స్ ఆఫ్ అండి,
అది హైలైట్ హైలైట్ సార్ అది.
అది హైలైట్ అండి నిజంగా.
అవును సార్. సార్ ఇప్పుడు జీరో కట్టు కనుక్కున్నది ఆర్యభట్టు అనేసి స్టూడెంట్ కూడా నమ్ముతూ ఉంటారు సార్.
ఉమ్,
ఆ దానికి మా ఊరు మా ఇంటి పక్కన ఉండే పిల్లోడు కాడ అతను బీటెక్ చేస్తున్నట్లే.
ఉమ్,
నేను ఇంటర్ ఫెయిల్ సార్.
ఉమ్,
అతని దగ్గర కూడా నేను మాట్లాడి మీ వీడియోలు నుంచి తీసి ఆయనకి చూపించినాను సార్.
ఉమ్,
ఆ తర్వాత సరేలే అనేసి గమ్మున అయిపోయినాడు సార్. మళ్ళీ ఏం మాట్లాడలా.
ఉమ్,
కావాలంటే నువ్వు కూడా అబ్జర్వ్ చేసుకో, నువ్వు కూడా నెట్లో చూసుకో, లేకపోతే ఏ అయినా అడుగు కావాలంటే చూసుకో
ఉమ్, ఉమ్,
అను చెప్పినాను సార్ ఆ పిల్లోడికి. సరే సరే అనేసి గమ్మున అయిపోయినాడు సార్ ఆ పిల్లోడు.
ఉమ్, ఉమ్.
ఫస్ట్లో అయితే నా దగ్గర వాదించినాడు, జీరోని కనిపెట్టింది ఆర్యభట్టు అది ఇది అన్నాడు.
నేను జీరోని కనిపెట్టాను అని ఆర్యభట్టే రాసుకోలేదండి ఎక్కడ.
సరే సార్.
ఆయన ఏందంటే ఒకట్లు రెండు మూడులు ఏవైతే ఉన్నాయో వాటికి చిహ్నాలు కనుక్కున్నాడు ఆయన. చిహ్నాలు పెట్టాడు మొట్టమొదటిసారి.
సరే సార్.
ఒకటికి పెట్టాడు, రెండుకి పెట్టాడు, తొమ్మిదికి పెట్టాడు, సున్నాకి ఒక చిహ్నం కనుక్కున్నాడు.
సరే సార్.
సు- సున్నా అంటే పాతకాలంలో ఇలా సున్నా కాదు, ఒక చుక్క ఉండేది.
సరే సార్.
అమ్ అన్నప్పుడు ఒక చుక్క ఎలా ఉండేదో, ఆహా అన్నప్పుడు రెండు చుక్కలు ఎలా ఉండేవో, సున్నా అంటే కూడా ఒక చుక్క కనుక్కు ఒక చుక్క పెట్టేవాళ్ళు.
సరే సార్. సరే సార్.
చుక్క కనుక్కున్నంత మాత్రాన, అంటే చుక్క పెట్టినంత మాత్రాన ఆ అదేమి అంత గొప్ప విషయం ఏం కాదు కదండి.
అదే
చుక్క చుక్క పెట్టినంత మాత్రాన ఓ మావోడు తోపు మావోడు తురుము అంటే ఎట్లా?
అవును అవును సార్.
ఏ ఊరు సార్?
మాది ఇక్కడ తిరుపతి పక్కన చిన్న గ్రామం.
వద్దులేండి, విలేజ్లు ఎందుకులేండి, తిరుపతి దగ్గర బస్, తిరుపతి దగ్గర, రైట్.
అవును సార్, అవును సార్, అవును సార్. చాలా thanks, చాలా thanks sir మీరు మాట్లాడేదానికి.
సరేనండి, నేను మీ మీ కాల్ని రికార్డ్ చేశాను, ఏనా యూట్యూబ్ లో?
సరే వేయండి సార్, దానికి ఏమున్నది సార్.
అంటే మీ పర్మిషన్ ఉంటే వేస్తాను, లేకపోతే లేదు.
మీరు లేదు లేదు సార్, మాట వేయండి సార్, దానికి ఏం ప్రాబ్లం లేదు సార్.
ఉమ్, అంటే మన కార్యక్రమాలు ఎలా వెళ్తున్నాయి అనేది మీరు ఫీడ్బ్యాక్ ఇచ్చారు కాబట్టి నలుగురికి కూడా తెలియాలి అనే ఉద్దేశంతో నేను రికార్డ్ చేయడం జరిగిందనమాట.
సరే సరే సార్, సరే.
సరేనండి, ధన్యవాదాలండి. Praise the Lord.
Thanks, praise sir sir, thank you sir.
Thank you.